అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ భారీ విజయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. బుధవారం మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి సభ్యుడిగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొణిదెల నాగబాబు ప్రమాణ స్వీకారం చేశారు. శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు నాగబాబు చేత ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయించిన విషయం తెలిసిందే. అనంతరం ఎమ్మెల్సీ నాగబాబుకు చిరంజీవి, పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా చిరంజీవి తన ట్వీట్లో ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తమ్ముడు నాగబాబుకి అన్నయ్య, వదిన ఆత్మీయ అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాము అని రాసుకొచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో ఎమ్మెల్సీ నాగబాబు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసినందుకు పవన్ కళ్యాణ్ తన అన్న నాగబాబుకి శుభాకాంక్షలు తెలిపారు.